ఓం శ్రీమాత్రే నమః. Mana Telugu Tales ఛానల్కి నమస్కారం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మనం శివరాత్రి కథ గురించి తెలుసుకుంటూ, ఐశ్వర్యం కావాలంటే మనందరం పూజించాల్సిన దైవం పరమేశ్వరుడే. మరి కలియుగంలో సంపద అంటే గుర్తుకు వచ్చేది కుబేరుడే కదా. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణానికి కూడా కుబేరులు వారే అప్పు ఇచ్చారని మనందరికీ తెలుసు. దానికి ముందు సంపద ఉన్న అహంకారంతో పరమేశ్వరుని కుబేరుడు అడిగిన ఒకే ఒక్క మాటకి కుబేరుడి యొక్క అహంకారాన్ని ఆ నిరాకారుడు ఎలా అణిచాడో చెప్పే కథే ఈరోజు మన ఈ వీడియో. కుబేరుడు కూడా శివభక్తుడే అని మీలో ఎంతమందికి తెలుసు? మనిషిలోని అహంకారం తొలగిపోయి మనిషి మనిషిలాగా బతకటానికి శివయ్య చెప్పే ఈ కథను ఈ కథలో మనం చాలా నేర్చుకోవచ్చు. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. ఈ కథ గురించి తెలుసుకున్న మనం మనలోని కోరికలను పరమశివుడు మనం అడగకుండానే ఇస్తారు, మనలోని అహంకారాన్ని తొలగిస్తారు. మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం Mana Telugu Tales ఛానల్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ని కొట్టండి, ఆల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. మొదటి నుంచి చివరి వరకు చూస్తేనే ఈ కథలోని నీతి మనకు అర్థమవుతుంది. ఈ వీడియోను భక్తి శ్రద్ధలతో చూడండి, అప్పుడే మహాశివుడి యొక్క ఆశీస్సులు మనందరికీ కలుగుతాయి. ఇక ఈ కథలోనికి వెళదాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ప్రతిరోజు వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. ఇప్పటివరకు నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అహంకారంతో అదిరిపడుతున్న కుబేరుడు అహాన్ని ఎలా అణిచారో తెలిపే ముందు జరిగిన వృత్తాంతం ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కుబేరుడు గొప్ప శివభక్తుడిగా మారిన విధానం చూద్దాం. కుబేరుడు యక్షరాజు. యక్షులంటే మధ్యస్థ జీవాలు. వాళ్ళు అక్కడి జీవము కాదు, అలానే పరానికి చెందిన జీవము కాదు. వాళ్ళు మధ్యస్థ స్థితిలో ఉన్నవాళ్ళు. రావణుడు కుబేరుని లంక నుండి బహిష్కరిస్తాడు. కుబేరుడు సొంత రాజ్యం నుండి పారిపోవాల్సి వస్తుంది. తన రాజ్యం ఇంకా ప్రజల విషయమై పరితపిస్తూ అతను శివుణ్ణి కొలవటం మొదలుపెట్టి గొప్ప శివభక్తుడిగా మారుతాడు, ధనాధిపతి అవుతాడు. ప్రతి ఇంట్లో కుబేర స్థానం ఏది అనేది చూసుకుని బీరువాలు, డబ్బు దాచే లాకర్లు, నగలు లాంటివి ఉంచుతూ ఉంటాం. కుబేరుడు కరుణ ఉంటే ఆ ఇంట్లో ఎలాంటి లోటు ఉండదని మన అందరి విశ్వాసం. అసలు ఇంతకు ఎవరి కుబేరుడు? బ్రహ్మకుమారుడైన పులస్తుని మనవడు విశ్రవసు ఇలిబిలకు జన్మించాడు.
రావణ కుంభకర్ణ విభీషణులు విశ్రవసుడికి మరో భార్య వలన జన్మించారు. ఒకసారి దేవతలు కుబేరుడి తరపున వరుణయాగం చేసి సముద్రుడికి నదులకు అధిపతిగా చేశారు. అది కుబేరుల వారికి ఎంతో సంపదను, అదృష్టాన్ని తెచ్చిపెట్టాయి. శివుడు కూడా కుబేరుడికి స్నేహితుడయ్యారు. కుబేరుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేశారు. ఘోరమైన తపస్సు చేసిన తర్వాత చతుర్ముఖ బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగారు. అప్పుడు కుబేరులు వారు దిక్పాలకుడిని, అన్ని దిక్కులను పాలించేవాడిని కావాలని, సంపద అధిపతి కావాలని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ కుబేరునికి ఆ వరాలను ప్రసాదిస్తారు. కుబేరుడు తన తండ్రికి తాను పొందిన వరాలను గూర్చి చెప్పి తనకు నగరం నిర్మించమని అడుగుతాడు. అప్పుడు విశ్రవసుడు దక్షిణ సముద్రంలో లంకా నగరాన్ని నిర్మిస్తారు. అప్పటి నుండి కుబేరుడు లంకా నగరంలో నివసిస్తూ ఉంటాడు. బ్రహ్మ నుండి సంపదతో పాటు పుష్పక విమానం కూడా పొందుతాడు కుబేరుల వారు. విశ్రవసుకు మరో భార్య వల్ల జన్మించిన రావణుడు బ్రహ్మ నుండి ఎన్నో వరాలు పొంది తన సైన్యంతో కుబేరునిపై దండెత్తి లంకా నగరానికి అధిపతి అవుతాడు. అప్పుడు కుబేరుడు గంధమాదనం పైకి వెళ్ళి అలకాపురిని నిర్మించుకుని అక్కడే నివసిస్తూ ఉంటాడు. రావణ కుబేరులు యుద్ధం. రావణుడు దేవతల్ని బ్రాహ్మణుల్ని హింసిస్తూ ఉండగా వారు మహావిష్ణువును ఆశ్రయిస్తారు. రావణుడు దేవతల్ని బ్రాహ్మణుల్ని ఘోరంగా హింసిస్తూ ఉంటాడు. ఆ బాధను భరించలేక దేవతలు బ్రాహ్మణులు మహావిష్ణువుల వారి వద్దకు వెళ్ళి మొరబెట్టుకుంటారు. ఇది తెలిసిన కుబేరుడు తన సోదరుడైన రావణుని నీతిగా జీవించమని తన మనిషితో కబురు పంపుతాడు. అయితే కుబేరుడు పంపిన మనిషి చెప్పిన మాటలకు కోపం వచ్చే వచ్చిన రావణుడు అతడిని నరికివేయడమే కాక ముందుగా కుబేరుడిపై దండెత్తి కుబేరుని ఓడిస్తారు. అయితే రావణుడి చేతికి కుబేరుడు దొరకకుండా యక్షులు ఓ విమానంలో కుబేరుడిని తీసుకువెళ్ళి కాపాడుతారు. కుబేరుడు ఊసరవెల్లిగా మారిన సంఘటన పురాణాల్లో ఉంది. మరుత్త మహారాజు మహేశ్వర యజ్ఞం చేస్తూ ఇంద్ర, కుబేర, వరుణ, యముల్ని ఆహ్వానిస్తారు. అదే సమయంలో రావణుడు తన జైత్రయాత్ర ముగించుకుని ఈ యాగానికి ఇచ్చేస్తారు. అప్పుడు అక్కడున్న ఇంద్ర, కుబేర, వరుణ, యములు కొన్ని జంతువుల రూపాల్లోకి మారిపోతారు. కుబేరుడు ఊసరవెల్లిగా మారుతారు. శివుడు తనకున్న కరుణచేత వేరే రాజ్యాన్ని ఇంకా ప్రపంచంలోనే సంపదల సంపదన అంతటినీ అతనికి ప్రసాదిస్తారు. దాంతో కుబేరుడు ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన రాజవుతాడు. సంపద అంటే ఇక కుబేరుడే అన్న విధంగా ఉంటుంది. కుబేరుడు గొప్ప భక్తుడవుతాడు.
ఓ భక్తుడు తాను గొప్ప భక్తుడినని అనుకోవటం మొదలుపెట్టేటప్పుడు తనకున్నదంతా కోల్పోతాడు. కుబేరుడు శివుడికి విస్తారమైన అర్పణలు చేస్తూ ఉంటాడు కాబట్టి అతను ఓ గొప్ప భక్తుడు అనుకోవడం మొదలు పెడతాడు. అయితే శివుడు ఎప్పుడూ కూడా ఒక్క విభూతిని తప్ప మరేదీ తీసుకోడు. కానీ కుబేరుడు తాను చాలా పెద్ద పెద్ద సమర్పణలు చేస్తున్నాడు కాబట్టి తాను ఒక గొప్ప భక్తుడు అనుకోవడం మొదలుపెట్టాడు. ఒకరోజు కుబేరుడు శివుని దగ్గరకు వచ్చి, మహాశివ, నీకు ఏం చేయమంటావో చెప్పు, నేను నీకు ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను అని అంటాడు. అందుకు మహాశివుల వారు, ఓహో, నువ్వు నా కోసం ఏం చేయలేవు, నా కోసం నువ్వు ఏం చేయగలవు, నాకు ఏమీ అక్కర్లేదు, నేను బానే ఉన్నాను అని గణపతిని చూపుతూ, కానీ నా కుమారుడు గణపతికి ఎప్పుడూ ఆకలి వేస్తూనే ఉంటుంది, అతన్ని తీసుకెళ్ళి బాగా భోజనం పెట్టు అంటాడు. కుబేరుడు అదొక సమస్యే కాదు అని గణపతిని భోజనానికి తీసుకుని వెళతారు ఇంటికి. భోజనం వడ్డిస్తారు. ఆయన తింటూ తింటూనే ఉంటారు. వాళ్ళు ఆయనకి వడ్డిస్తూనే ఉంటారు. ఆయన తింటూనే ఉంటాడు. ఈ విధంగా పాకశాల మొత్తం ఖాళీ అవుతూనే ఉంటుంది. కుబేరుడు వందలాది వంట మనుషులను పనిలో పెట్టి అపారమైన ఆహారాన్ని వండిస్తూనే ఉంటారు, వడ్డిస్తూనే ఉంటారు. వాళ్ళదంతా వడ్డిస్తారు, ఆయన తింటూనే ఉంటారు. కుబేరుడు అప్రమత్తమై, గణేష ఆగు, ఈ విధంగా తింటే నీ పొట్ట పగిలిపోతుంది అంటాడు. అందుకు గణపతి, నువ్వేమీ బెంగపడకు, ఈ పాములు చూసావా, నా పొట్ట చుట్టూ బెల్టులా ఉన్నాయి, నా పొట్ట గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు, నాకు ఆకలిగా ఉంది, భోజనం తెప్పించు, నువ్వే కదా నా ఆకలి గురించి చూసుకుంటానన్నావు అంటాడు. కుబేరుడు తనకున్న సంపద అంతటినీ ఖర్చు పెట్టేస్తాడు. ఏమంటారంటే ఆహారం కొనడానికి అతను కొంతమందిని వేరే లోకానికి కూడా పంపించాడు. అలా తెప్పించి చివరికి గణపతికి ఆహారం కూడా పెడతాడు. గణపతి దాన్నలా తినేసి, నాకింకా కడుపు నిండలేదు, మరింత ఆహారం ఎక్కడ తీసుకుని రండి త్వరగా, నాకు ఆకలిగా ఉంది అంటారు గణేషులు వారు. కుబేరుడు తన ఆలోచనంతా అల్పమైనదో అప్పుడు అర్థమవుతుంది. శివునికి నమస్కరిస్తారు. శివుని వద్దకు వెళ్ళి, స్వామి, నేను చేసిన తప్పును మన్నించండి, నేనే గొప్ప భక్తుడిని అనుకున్నాను, మీకన్నీ సమర్పిస్తున్నాను అనుకున్నాను, కానీ నేనేంటో ఇప్పుడు నాకు అర్థమైంది. నాకున్న సంపద నీ కాలి గోటి మట్టితో కూడా సమానం కాదని నాకు తెలిసింది, నాకు బుద్ధి వచ్చింది.
నువ్వు నాకిచ్చిన దానిలో నుండి తిరిగి నీకు కొంచెం ఇస్తూ నేనేదో గొప్ప భక్తుడను అనుకుని పొరపాటు చేశాను తండ్రి, నన్ను క్షమించు అని మహాశివుడి యొక్క పాదాల మీద పడతాడు. ఆ క్షణం నుండి అతని జీవితం వేరే దిక్కుగా కదులుతుంది. ఇది ఈ కథ. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భక్తి శ్రద్ధలతో కథను వినండి. పరమేశ్వరుల వారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఈ విధంగా మనకు అన్నీ ఉన్నాయని అహంకారంతో కన్ను మిన్ను తెలియకుండా మాట్లాడితే ఏదో ఒక రోజున కనువిప్పు కలిగే సమయం వస్తుందని తెలియపరిచే ఈ కథే మహాశివరాత్రి కుబేర కథ.